బాబు గొడవ ముగిసింది అనుకున్న టైంలో అల్లు అర్జున్ అరెస్ట్ కావడం అంత బాధ అనుకున్నాం. మోహన్ బాబు ప్రశాంతంగా అయిపోయింది అనుకున్నాం. కానీ రీసెంట్గా చూస్తే మంచు మనోజ్ నా పైన హత్య ప్రయత్నం చేశారు అని ఆరోపణ, సంచలన ఆరోపణ అయితే చేయడం చూసాం. నేను ఒక ఫంక్షన్లో ఉంటే మా ఇంట్లో జనరేటర్లో పంచదార పోసారని అయితే ఆయన చెప్పాడు. జనరేటర్లో పంచదార పోస్తే ఆటోమేటిక్గా జనరేటర్ పనిచేయదు కాబట్టి వాళ్ళు నైట్ ఏదో పార్టీ చేసుకుంటున్నారు. వాళ్ళ అమ్మగారు బర్త్డే సందర్భంగా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే పార్టీ ఇస్తున్నాడు. ఆ పార్టీలో కరెంట్ అయితే సడన్గా పోయింది. అది విష్ణువే పోసాడని అయితే, పంచదార పోసాడని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అతను ఆరోపణలు అయితే చేశాడు. మరి ఎవరేం చేసినప్పటికీ అక్కడైతే వాళ్ళ పార్టీని అయితే ఆపడానికి లేకుంటే వాళ్ళ ఆనందాన్ని చెడగొట్టడానికి అయితే ఆ ప్రయత్నం అయితే జరిగింది. ఖచ్చితంగా అది విష్ణు జయించాడా లేకుంటే మోహన్ బాబు జయించాడా అనేది తెలియదు. కానీ ప్రస్తుతానికైతే అతనైతే మనోజ్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు. దారుణం అసలుకి. అతను ఏదో ప్రశాంతంగా పార్టీ చేసుకుంటుంటే వీళ్ళకి కుళ్ళు ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఆల్రెడీ ఆస్తులు ఇవ్వలేదు. ఇప్పుడు సంతోషంగా పార్టీ చేసుకుంటే పార్టీ చేసుకునేట్లేదు. మనోజ్ని ఇలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు విష్ణు కావచ్చు, మోహన్ బాబు కావచ్చు. మరి ఆ పంచదార పోసారంట, క్లియర్గా వీడియో కూడా చూపించారు. మనం చూసాం, దాంట్లో పంచదార అయితే పోయడం చూసాం జనరేటర్లు అయితే. మరి చూద్దాం ఇది ఎంత దూరం వెళ్ళిద్దో. ప్రస్తుతానికైతే కొంచెం ఇంకా మనోజు తగ్గాడు అనుకుంటే ఇప్పుడు ఈ పంచదారతోటి ఇంకా మళ్ళీ రైజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం. ప్రస్తుతానికైతే వీళ్ళ గొడవలు ముగిసాయి అనుకుంటే ఇంకా పంచాయతీ తేలలేదు. మరి మంచు మనోజు నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటాడో చూద్దాం.